వేదిక ముస్లిం సమైక్య వేదిక, గళం విప్పుతూ కదం తొక్కుతూ ముందుకు సాగెను చూడరా. వేదిక ముస్లిం సమైక్య వేదిక, గళం విప్పుతూ కదం తొక్కుతూ ముందుకు సాగెను చూడరా. అన్యాయాన్ని ఎదిరిస్తూ సమస్యనే సవాలు చేస్తూ, అన్యాయాన్ని ఎదిరిస్తూ సమస్యనే సవాలు చేస్తూ, రారమ్మంటూ ముందుకు అడిగేయమంటూ, రారమ్మంటూ ముందుకు అడిగేయమంటూ, నిన్నే పిలిచెను చూడరా ఇది మన ముస్లిం సమైక్య వేదిక. నిన్నే పిలిచెను చూడరా ఇది మన ముస్లిం సమైక్య వేదిక. అజ్ఞానాన్నే తొలగించి విద్యా జ్యోతులు వెలిగించి భావితరాలకు స్ఫూర్తినిచ్చే ముస్లిం సమైక్య వేదికరా ఇది ముస్లిం సమైక్య వేదిక. వేదిక ముస్లిం సమైక్య వేదిక, గళం విప్పుతూ కదం తొక్కుతూ ముందుకు సాగెను చూడరా. వేదిక ముస్లిం సమైక్య వేదిక, గళం విప్పుతూ కదం తొక్కుతూ ముందుకు సాగెను చూడరా.
చేయి చేయి కలుపుదాం ప్రగతి బాటలో సాగుదాం, చేయి చేయి కలుపుదాం ప్రగతి బాటలో సాగుదాం. అక్క అన్నారండి సమైక్య వేదిక పిలుస్తుంది, అక్క అన్నారండి సమైక్య వేదిక పిలుస్తుంది, మన సమైక్య వేదిక పిలుస్తుంది. ఇక వేదిక ఇది మన ముస్లిం సమైక్య వేదిక, వేదిక వేదిక ఇది మన ముస్లిం సమైక్య వేదిక.